మాట్లాడిన దానికి పన్సారేని చంపేశారు, మాట్లాడిన దానికి రాసిన దానికి గౌరీ లంకేష్ని చంపేశారు, మాట్లాడిన దానికి చాలా మందిని జైల్లో వేశారు. సుధా భరద్వాజ దగ్గర నుంచి మన వరవరరావు దాకా జైల్లో ఉన్నారు. వీళ్ళేమి తుపాకులు పట్టుకోవాలా, వీళ్ళేమి రౌడీజం చేయాలా, వీళ్ళేమి రాజకీయాలు నడపలా, ఇది అన్యాయం అన్నారు. అన్యాయం అన్నదానికి చంపడం అన్నా చేశారు, జైళ్ళలో వేశారు. ముసలి ముతక అనే దాంతో నిమిత్తం లేకుండా ఇలా జరుగుతాం. మన మీద పెద్ద బాధ్యత. పోనీ కేంద్రం అట్లా ఉంటే ఉండింది, రాష్ట్రం ఏమన్నా బాగుందా అని అంటే మీ ఆ నివేదికలో నేను కావాలని చూశాను. ఏమో ఏముంది మనం చెప్పుకోవడానికి? ప్రైమరీ స్కూళ్ళలోకి పోతే ఎలిమెంటరీ స్కూళ్ళలోకి సగం మూత, పన్నెండు వేల నూట చిల్లర బళ్ళకి ఇరవై కంటే పిల్లలు లేక ఒక టీచర్తోనే కాలక్షేపం చేయడం అనేది ఇప్పటిదాకా దేశంలో ఏ రాష్ట్రంలో లేదు, ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేదు. వాస్తవం ఇది. డిగ్రీ కాలేజీలకు పోతే ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలోనే యాభై ఏడు వేల సీట్లు భర్తీ కాలేదు. ప్రైవేట్ కాలేజీల్లో ఫీజులు రీయింబర్స్ చేస్తామన్నా రెండు లక్షలకు పైగా సీట్లు భర్తీ కాలేదు. ఇంజనీరింగ్ కాలేజీలు పోతే అక్కడా భర్తీ కాలేదు. పాలిటెక్నిక్ కాలేజీలు పోతే అక్కడా భర్తీ కాలేదు. ఎందుకు భర్తీ కాలేదు? ఎందుకు భర్తీ కాలేదు అని అంటే మీరు దివాలా కోరు చదువు చెప్పారు కాబట్టి భర్తీ కాలేదు. మంచి చదువే చెప్పుంటే పరిగెత్తుకొని ఆ కాలేజీలకి పోయి ఉండేవాళ్ళు. ఏమి చెప్తారు? పిల్లలందరికీ ట్యాపులు, మీ తమ్ముళ్ళు మీ చెల్లెళ్ళు ఉంటే ట్యాపులు ఇచ్చారు చూసారా? వాళ్ళే తీసుకున్నారా, మీరు లాగేసుకున్నారా? అయినా మీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఇప్పుడు అంత అమాయకులు కాదులే. ఒకవేళ మీ దగ్గర ఉంటే వాళ్ళు లాగేసుకుంటారే తప్ప మీకు ఇచ్చే అంత ఏంటి దాంట్లో ఏం చూస్తున్నారు పిల్లలు? ఏం చదువుతున్నారు దాంట్లో? నాకేం అర్థం కాదు. కాబట్టి మేము ట్యాబులు ఇచ్చాం, చదువు వచ్చేసి. మేము టోఫెల్ పరీక్షలు రాయిస్తున్నాం. అది ఎప్పుడు రాసేవాళ్ళు టోఫెల్ పరీక్షలు? ఇతర దేశాలకు వెళ్ళాలి అనుకుంటే బీటెక్ అయిన తర్వాతనో ఎంటెక్ అయితేనో రాసుకునే పరీక్షని మూడో తరగతి చేత రాయిస్తారు. వాడికి నిక్కర సరిగ్గా వేసుకుని చేత కాకుండా ఉండేవాడి చేత టోఫెల్ పరీక్షలు ఎందుకు రా నాయన అని అంటే, పేదవాళ్ళని మేము అమెరికా పంపిస్తున్నాం. గుడ్. ఇప్పుడు ఏమైంది? ఒక్క సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో, ఒకే ఒక్క సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో స్కూలు పిల్లలు, గవర్నమెంట్లో చదివే స్కూల్ పిల్లలు మూడు లక్షల యాభై ఆరు వేల మంది తగ్గిపోయారు. మీ నాడు నేడు ఏమైంది? మీ టోఫెల్ ఏమైంది? మీ బైజూస్ ఏమైంది? ఇందాక మీ ఫోర్ ఇయర్ డిగ్రీ కోర్స్ ఏమైంది?
కానీ ఇదే తమిళనాడులో డిగ్రీ కాలేజీల్లో పిల్లలు విపరీతంగా పెరిగారు. డిగ్రీ కాలేజీల్లో తమిళనాడులో పిల్లలు ఎందుకు పెరిగారు, ఆంధ్రప్రదేశ్లో ఎందుకు తగ్గారు? ఎందుకు తగ్గారు అని అంటే మీరు గవర్నమెంట్ కాలేజీలను అన్యాయం చేశారు, పనికి మాలిన పాఠాలు రాని చదువులు లేనటువంటి కాలేజీలని పెట్టారు. అందువల్ల ఇప్పుడు కాలేజీలో చదివే పిల్లలందరికీ నాకు చూసి నా నేను భయపడే భయం ఏమిటంటే నాకు మనల్ని ఎక్కడికి తీసుకుపోతాయి ఈ చదువులు? పోనీ మనకు మంచి ఉద్యోగము, మనల్ని ఇంతకంటే పైకి ఒక మెట్టు ఎక్కించడము చేస్తే ఆనందం. కానీ మంచి వాళ్ళనుగా ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకొని ప్రపంచం కొరకు పనికొచ్చేటటువంటి మానవత్వం ఉండే వాళ్ళగా తయారు చేసిన ఆనందమే. మానవత్వము లేదు, ఔన్నత్యము లేదు, రెండూ లేనటువంటి చదువులని చాలా చెప్పొచ్చు. ఈ మధ్య బ్రిటిష్ వాళ్ళనే ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఏమిటని ఇచ్చారంటే, ఈ దేశానికి ఏం పట్టింది భారతదేశానికి? ప్రపంచంలో అన్ని దేశాల్లోనూ పద్నాలుగు శాతం కంటే ప్రైవేట్లో చదువుకోవడం లేదు, ఒక్క ఇండియాలో మాత్రం నలభై రెండు శాతం మంది ప్రైవేట్లో ఉన్నారు. స్కూల్ విషయంలో ఏ దేశంలో లేనట్టుగా ఈ పేద దేశంలో ఎందుకని ప్రైవేట్లో పిల్లలు ఎక్కువగా ఉన్నారని బ్రిటిష్ అన్నారు. లౌడ్ అండ్ క్లియర్ అనే పేరుతో ఇంకొక రిపోర్ట్ వచ్చింది. భారత ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ గురించి ఇంగ్లీష్ మీడియం పెట్టిన తర్వాత పిల్లల చదువులు ఘోరంగా దెబ్బతిన్నాయి. వాళ్ళకు ఒక ముక్క కూడా రావడం లేదు, అర్థం కావడం లేదు, గుడ్డి కంఠస్థం చేసి పరీక్ష రాసి దొంగ పరీక్షలు రాసి పాస్ అయిపోతా ఉన్నారు. ఇంగ్లీష్ మీడియం పిల్లల్ని అన్యాయం చేసింది అని చెప్పి నేను చెప్పలా, బ్రిటిష్ వాడు చెప్పాడు. మరి ఇవన్నీ ఎవరో పట్టించుకోకపోరే. ఆంధ్రప్రదేశ్లో ఒక బుల్డోజర్ నడుస్తాం, సైకిల్ కాదు, ఇది కారు కాదు, నడుస్తున్నది ఏంది బుల్డోజర్. నేను చెప్పినట్టు వినాల్సిందే అని చెప్పి కేంద్రం చెప్పిన దాన్ని ఏ రాష్ట్రము మన రాష్ట్రం లాగా తలకాయ ఉంచుకొని డూడు బసవన్న అనడం లేదు. ఈ రాష్ట్రం అంటాం. నాలుగేళ్ల డిగ్రీ పెడతానంటే రెడీగా పెట్టడం, కాలేజీలు మూసేసి యూనివర్సిటీలే ఉంటాయనంటే అట్టగే, యూనివర్సిటీల్లో పాలక మండలి లేకుండా గవర్నింగ్ బాడీలు పెట్టి పెత్తనమంతా వాళ్ళ మీద చేస్తామంటే, కాలేజీల్లో పిల్లలకి ఎలక్షన్లు ఉండకూడదు, రాజకీయాలు ఉండకూడదు అని అంటే ఉండకూడదు. పైన మోడీ ప్రభుత్వం ఏమి చెబితే జగన్ ప్రభుత్వం అది చేస్తాం. అందువల్ల ఇతర రాష్ట్రాలు మేలు కొంతవరకు, వాళ్ళు చెప్పినట్టువి వీళ్ళు చేయడం లేదు. అందువల్ల నేను లాస్ట్లో ఒకే మాట చెప్పదలుచుకున్నాను. ఏమిటి, మనకు కూడా ఏది నిజమో తేలాలి.
అందరికీ చదువు కావాలనంటే మొత్తం ఒక్కరు కూడా చదువుకునే వాళ్ళు మిగిలిపోకుండా, చదువు రాని వాళ్ళు ఒక్కరు కూడా లేకుండా అందరికీ మంచి బడి ఉండేటటువంటి రాష్ట్రము ఈ దేశంలో ఏది? Tell me. This gentleman has to answer me. Which is the state which is providing free and compulsory education, quality education? ఏ రాష్ట్రంలో ప్రతి క్లాసుకి కరెంటు, ప్రతి క్లాస్ రూమ్కి డిజిటల్ సౌకర్యము ఉండేది ఏ రాష్ట్రం? ఏ రాష్ట్రంలో క్లాసుకు ఒక టీచరు ఉండడం అనేది, ఎలిమెంటరీ స్కూల్లో నాలుగు క్లాసులుంటే నలుగురు టీచర్లు ఉండడం అనేది తప్పనిసరి. Single teacher, double teacher no. ఏ రాష్ట్రం? Which state చెప్పండి. కాబట్టి అవును, మేము ఎస్ఎఫ్ఐ పిల్లలు, మేము ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం. అందరికీ చదువు కావాలని మాట్లాడుతున్నాం. అందరికీ చదువు ఇచ్చేవాళ్ళు ఎవరు? మాకు ఎవరు కనపడ్డారు? ఒక కేరళ వాళ్ళు మాత్రమే కనపడ్డారు. ఒక కేరళ వాళ్ళు మాత్రమే కనిపించారు. కాలేజీల్లో, యూనివర్సిటీల్లో తప్పనిసరిగా ఎన్నికలు జరిగేటటువంటి రాష్ట్రం ఏది? కేరళ ముందర ఉంది. కేరళ లీడర్స్ విద్యార్థుల్లో నుంచి వస్తా ఉన్నారు. మరి అలాంటి చదువులు అక్కడ ఉన్నాయి కదా, అలాంటి కాలేజీలు అక్కడ ఉన్నాయి కదా. మరి అలాంటి చదువులు చెప్పేది ఏ పార్టీలు? ఆ చదువులు చెప్పేది ఏ రాజకీయాలు? ఏ రాజకీయాలు వస్తే, ఏ రాజకీయాలు రాజ్యాన్ని ఏలితే ఇందాక మనం చెప్పిన ప్రశ్నలన్నిటికీ జవాబు వస్తుంది. ఎందుకనంటే చాలా మంది అడుగుతున్నారు, పిల్లలారా మీరు చదువుకోండి, పిల్లలారా మీరు మార్కులు తెచ్చుకోండి, పిల్లలారా మీరు తలకాయ పైకెత్తమాకండి, రాజకీయాలు మీకు అక్కర్లేదు అని. ఎస్, రాజకీయాలు మాకు బెల్లే, మేము ముదరష్టం రాజకీయాలతో మా కొంపలు ముంచుతుంటే మరి రాజకీయాలు మారకుండా మా బతుకులు ఎట్ట మారుతాయి? మీరు చెప్పిన విద్యా విధానం ఎంత దుర్మార్గంగా ఉంటే నో, ఈ నూతన విద్యా విధానం మేము అమలు చేసేది లేదు, వేసపోయి చెత్తబుట్టలో వేసుకోండి అని చెప్పిన మనగాడెవడు? ఒక కేరళ గవర్నమెంట్ మాత్రమే చెప్పింది. ఆ తర్వాత తమిళనాడు కూడా ప్రకటించింది, మాకు అక్కర్లేదు పోండి.
మరి మీరు ఇంత దుర్మార్గం చేస్తే ఎవరైతే దీనికి వ్యతిరేకంగా నిలబడుతున్నారో వాళ్ళే మాకు మిత్రులు. ఆ రాజకీయాలే మాకు కావాలా? ఆ పార్టీలే అధికారాల్లో ఉండాలా? ఆ రాజకీయాలు లేకుండా మేము ఇందాక చెప్పుకున్నాం, అమెరికాలో కూడా పేదరికం ఉందని చెప్పి, చైనాలో పేదరికం లేదు అని అనుకున్నాం. మరి మాకు కూడా పేదరికం వద్దు అనుకుంటే అక్కడున్న రాజకీయాలు ఇక్కడ కావాలి కదా. కాబట్టి ఎస్ఎఫ్ఐ కేవలము తలకాయ ఉంచుకొని చదువుకోవడమే కాదు, చదవాలి కూడా. మీరు బాగా చదవాలి. ఎస్ఎఫ్ఐ పిల్లలంటే బాగా చదివేవాళ్ళు, క్లాస్ రూమ్లో బాగుండేవాళ్ళు, కాలేజీలో బాగుండేవాళ్ళు, అమ్మా నాన్నల్ని జాగ్రత్తగా చూసుకునేటటువంటి వాళ్ళు అనేటటువంటి మంచి పేరు మీకు ఉండాలి. ఎందుకు ఉండాలంటే మీరు మంచి పిల్లలైతే మీ చుట్టూ పది మంది పిల్లలు చేరతారు. మీరు సోదరులైతే మీ చుట్టూ ఎవరన్నా చేస్తారా? మీరు చూడండి, మీ ఎస్ఎఫ్ఐ లీడర్లని అక్కడ బోర్డు వేస్తుంది, all India board, state board. మీ నాయకులందరూ దేశంలోనే అద్భుతంగా చదువుకున్నటువంటి వాళ్ళు, చాలా క్లవర్ ఫెలోస్, కష్టపడి చదువుకుని పేదల్లో నుంచి పైకి వచ్చినటువంటి వాళ్ళు. మీరు కూడా అట్లా ఉండాలి. కానీ మనం అలా ఉన్నంత మాత్రాన ఏం లాభం రాజకీయాలు మారకుండా? అలాంటి రాజకీయాలు లేకుండా ఉంటే ఇప్పుడున్న దౌర్భాగ్యం రాజకీయాలే గానా ఉన్నట్టుగానైతే మళ్ళీ మిగతా వాడన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేసి, పెద్ద పెద్ద ఆర్ఎస్ఎస్ వాళ్ళకి అప్పచెప్పేసి, ప్రపంచంలో ఎక్కడ పనికి చెప్పడం అనేది ఎంత గట్టిగా చెబుతాం, ఏ విధంగా చెప్పి అందరినీ ఒప్పిస్తాం, ఎంత బలంగా చెబుతాం అని మాట్లాడుకోవడానికి ఈ మహాసభ మీరు ఇప్పుడు Kakinada లో పెట్టుకుంటా ఉన్నారు. మాట్లాడండి, మీ మహాసభలో కూడా మీరు గట్టిగా మాట్లాడండి, మీ అనుభవాలు కూడా మీరు గట్టిగా చెప్పండి. మార్చి తీరుతాం ఈ రాజకీయాలని. రాబోయే నాలుగేళ్లలోనో ఐదేళ్లలోనో ఈ దేశంలో తరిమి కొట్టి మేము మంచి చదువు మాకు లభించేటటువంటి ఒక గొప్ప మానవులంగా మేము మారాలి. అందరినీ ప్రేమించే వాళ్ళంగా, ఒక గొప్ప ఉన్నతమైనటువంటి ఆలోచనలు చేసే వాళ్ళంగా, ముందుకే నడిచేటటువంటి వాళ్ళంగా ఉండేటటువంటి ఒక మహోన్నతమైనటువంటి మానవ స్వభావము సమాజము మాకు రావాలా. రావాలంటే దానికోసరంగా ఈ సమాజాన్ని మారుస్తాం. అడ్డం ఎవరైనా వస్తే తోసి పారేస్తాం. పిఠాపురం కాలేజీని కాపాడుకున్నట్టే ఈ రంగాన్ని కూడా మేము కాపాడుకుంటామని చెప్పుకోవడానికి పెట్టుకున్నటువంటి మహాసభలో మాట్లాడే అవకాశం నాకు కూడా ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు మిత్రులారా. Thanks మీ అందరికీ.
కామ్రేడ్స్, మన మహాసభకు విచ్చేసి దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రస్తుత విద్యారంగ పరిస్థితులు, ప్రత్యామ్నాయం ఏ విధంగా ఉండాలి అనేటువంటి సూచనలు చేసినటువంటి, ఏ విధమైనటువంటి పోరాటాలు ఉండాలని తెలియజేసినటువంటి విఠపు బాలసుబ్రహ్మణ్యం గారికి మన రాష్ట్ర కమిటీ తరఫున, మహాసభల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి విఠపు బాలసుబ్రహ్మణ్యం గారికి మన అఖిల భారత అధ్యక్షులు జ్ఞాపికను అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన అఖిల భారత ఉపాధ్యక్షులు కామ్రేడ్ ఆదర్శ్ ఎం సాజీ గారు మన ఆహ్వాన సంఘం అధ్యక్షులు ఐవి గారికి మెమంటో ప్రజెంట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. కామ్రేడ్స్, మన ప్రారంభ సభ ఇంతటితో ముగిసినట్లు ప్రకటిస్తా ఉన్నాం. ప్రతినిధులు భోజనం విరామం ఉంటుంది. ఒకటి ఒకటి పదిహేను అవుతుంది. ఖచ్చితంగా మరలా రెండు గంటల పదిహేను నిమిషాల కల్లా ఈ హాల్లో మళ్ళీ ప్రతినిధుల సభ ప్రారంభమవుతుంది. కామ్రేడ్స్ అందరూ కూర్చోవాలి. కూర్చునేటువంటివి శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం వరుస క్రమంలో, జిల్లాల వరుస క్రమంలో ఇక్కడ నుంచి శ్రీకాకుళం ప్రారంభమయ్యి ఇక్కడ నుంచి అనంతపురం ప్రారంభమయ్యి వరుస క్రమంలో కూర్చోవాలి. ప్రతినిధులు ఆ జిల్లా బాధ్యులు ఆ వరుస క్రమంలో కూర్చునే విధంగా జాగ్రత్త తీసుకోవాలి. డెలిగేషన్ ఫీజు ఎవరైతే డెలిగేషన్ రిజిస్ట్రేషన్ చేయించుకోలేదో వెంటనే బయట రిజిస్ట్రేషన్ ఉంటుంది, ఆ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. కార్డు ఎవరైతే ఉంటుందో వారికే లోపలికి అనుమతి ఉంటుంది. డెలిగేషన్ కార్డు, అబ్జర్వర్, ఈ రెండు కార్డ్స్ ఎవరైతే ఉంటాయో.